Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారి నైవేద్యాన్ని చేసి పంతులు గారికి ఇస్తారు. అమ్మ, ఈరోజు తొలి నైవేద్యం అమ్మవారికి మీరే సమర్పించారు, అలాగే మీ మనసులో కోరికని అమ్మవారికి విన్నవించుకోండి అని అంటారు పంతులు గారు. ఇక చామంతి అంటుంది, ఈరోజు ఫస్ట్ సెమిస్టర్ పరీక్ష నాకు, దానిలో నేను చక్కగా రాయాలని అమ్మవారిని కోరుకుంటున్నాను అనగానే తప్పకుండా కోరిక నెరవేరుతుందమ్మా అని అంటారు పంతులు గారు. ఇటువైపు ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. చామ్ని ఈ గుడిలో అమ్మ చూసిందంటే ఈ గుడిలో కూడా తనకి ఉండనివ్వదు ఎలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇటువైపు నిషాతో ప్రసాదం మోయిస్తూ ఇక పంతులు గారి దగ్గరికి వస్తారు రమాదేవి, నిషా, రోజా. పంతులు గారికి ప్రేమ్ చేసిన నైవేద్యం కూడా ఇస్తూ ఉంటారు. ఇక పంతులు గారు అంటారు, అమ్మ తొలి నైవేద్యం సమర్పించాక మీ నైవేద్యం అమ్మవారికి సమర్పిస్తాను అని అంటారు. అలాగే పంతులు గారు, ఈరోజు తొలి నైవేద్యం ఏ మహానుభావులు సమర్పించారో అలాగే మాకంటే గొప్ప కోటీశ్వర్లు అయ్యుంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రమాదేవి. ఇక పంతులు గారు తొలి నైవేద్యం సమర్పించాక రమాదేవి చేతికి చామంతి వండిన ప్రసాదం ఇస్తారు. ఇక ప్రసాదాన్ని కళ్ళకద్దుకుంటూ ఇక రమాదేవి అమ్మవారికి దండం పెట్టుకొని ఆ ప్రసాదాన్ని చక్కగా నిషా, రోజా, రమాదేవి తింటూ ఉంటారు. ఇదంతా ప్రేమ్ గమనిస్తూ ఉంటారు. ఆ ప్రసాదం ఖచ్చితంగా నా చామే చేసుంటుంది, తనకి కాక ఆ దేవుడు అన్యాయం చేయడు అని చెప్పి చామ్ ఈరోజు నీ ఎగ్జామ్స్ ఖచ్చితంగా నువ్వు బాగా రాయాలి అని చెప్పి ఇక అమ్మయ్య చామ్ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోయి ఉంటుంది, నేను త్వరగా వెళ్ళిపోవాలి అని అమ్మ ఈరోజు సెమిస్టర్ ఎగ్జామ్స్ నేనే ఇన్విజిలేటర్గా వెళ్ళబోతున్నాను, త్వరగా వెళ్ళాలి అనగానే అదేంటి నైవేద్యం ప్రసాదంగా సమర్పించాం కదా, నైవేద్యం వచ్చాక వెళ్దాం అని అంటారు. లేదమ్మా వెళ్ళాలి అని అంటూ ఉంటారు. ఇక ప్రేమ్ ప్రేమ్ నేను కూడా వస్తాను, ఈరోజు నాకు కూడా ఎగ్జామ్ కదా అందుకే అని అంటుంది నిషా. నిషాని చూసి కోపంగా అక్కడి నుండి ప్రేమ్ వెళ్తూ ఉంటారు. ఆంటీ నైవేద్యం త్వరగా పంతులు గారు సమర్పించాక మీరు ఆ పని చేసుకోండి అనేలోపు కరెక్ట్గా చామంతి ఎదురొస్తుంది రమాదేవికి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. ఏంటే ఈ గుళ్ళో చేరావా అనగానే ఈ గుళ్ళో చేరడం కాదు, ఈ గుడి నాకు ఆశ్రయం ఇచ్చింది అని అంటుంది రమాదేవి. ఓ గుడి ముందు ముష్టెత్తుకుంటున్నావన్నమాట, ఆకలికి ఈ గుడిలో ప్రసాదాలు తింటూ పెద్దింటికి గాలం వెయ్యాలనుకున్నావు, చూసావా నీది గుడి ముందు ముష్టి బ్రతుకయ్యింది. పోనీలే, నా ఇంట్లో చాలా పనులు చేశావు కదా, అందుకే నాలుగు రోజులు కడుపు నిండా నువ్వు మీ అమ్మ తినాలంటే ఈ డబ్బులు నీకు అవసరమవుతాయి, ఉంచుకో అని చెప్పి అంటుంది రమాదేవి. ఇక చామంతి కోపంగా ఆ డబ్బుని తీసుకుని పంతులు గారికి ఇస్తుంది. పంతులు గారు నలుగురు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి అన్నదానానికి ఆటంకం వస్తుంది, ఈ డబ్బులని హుండీలో వేసి అన్నదానం చేయండి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇటువైపు రమాదేవి, రోజా, నిషా. ఎంత పొగరే నీకు అనగానే, పొగరు కాదమ్మా, ఆత్మవిశ్వాసం. నేను చెయ్యని తప్పుకి ఎప్పుడూ తలదించను. అలాగే కావాలనే ఆ ఇంటి నుండి నన్ను పంపించాలనుకున్నారు, కానీ ఇలా దొంగ అబద్ధాలాడుతూ మీరు పంపిస్తారు అనుకోలేదు అనగానే, ఓ ప్రేమ్ కూడా నీ విషయంలో అబద్ధాలాడాడనమాట. ప్రేమే కదా నువ్వే లవ్ లెటర్ రాసిందని చెప్పాడు, ప్రేమే కదా నిన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టేలా ప్లాన్ చేశాడు అనగానే చామంతి కోపంగా చూస్తూ, అవును ప్రేమ్ బాబుకి ఎందుకు నా మనసు అర్థం కాలేదు, నేను రమ్మని ఎందుకు చెప్తాననుకుంటారు, తను నిషాతో ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే నేను తనని ఎందుకు ఇష్టపడతాననుకుంటారు, లేదు ఏదో జరుగుంటుంది, ఇదంతా డ్రైవర్ బాబు ఆడిన నాటకమే అని చెప్పి, సరే ఇప్పుడు అదంతా నేను తీయాలనుకోవటం లేదు, ఒకటి మాత్రం నిజం, మీరు నన్ను తిండికి గతి లేదు పనిదానా ఇన్ని అంటున్నారు, కానీ నేను పని చేస్తేనే మీరు డబ్బులు ఇస్తున్నారు. అలాగే మనిషికి ఆకలనేది ఒక భయంకరమైన వ్యాధి అనుకుంటాను. ఆ ఆకలికి ఏ పనైనా చేస్తారు. కొంతమంది కష్టపడి ఆకలిని తీర్చుకుంటారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని పడి బట్టి చెడు పనులకి అలవాటవుతారు. కానీ నేను మొదటికి వస్తానని మీకు తెలుసు. నేను నా చేత్తో ఎవరికైనా దానం చెయ్యాలి కానీ ఒకరి చేతి నుండి నేను తీసుకోను. నేను కష్టపడిన దానికి మీరు డబ్బులు ఇచ్చారు. అలాగే ఇంకొక విషయం తెలుసా, ఇందాక మీరు ప్రసాదం తిన్నారు కదా, తొలి నైవేద్యం, ఆ ప్రసాదం నేను చేసిందే. అంటే మీకు నేను అన్నదానం చేశానమ్మగారు, అందుకే ఇప్పుడు నేనే గ్రేట్ అని చెప్పుకుంటాను. సరే అమ్మగారు, ఈ గుడిలో నాకు చోటు ఆ దైవం ఇచ్చినందుకు ఎప్పుడూ ఆ దైవానికి కృతజ్ఞతగా ఉంటాను. మీ గురించి ఆలోచించే శక్తి ఓపిక నాకు లేదు అమ్మా, నేను వస్తాను అని చెప్పి ఇక చామంతి తన కాలేజీకి బయలుదేరుతుంది. ఇక నిషా కూడా కోపంతో ప్రేమ్ కారులో ఎక్కుతుంది. నిషాను చూసి చాలా అంటే చాలా చీదరించుకుంటూ ఉంటారు ప్రేమ్. చామంతి ఇక పరీక్ష రాయడానికి పరీక్ష హాల్లోకి వస్తుంది. నిషా, యశ్వంత్ అందరూ ఇక చామంతి వైపు చూస్తూ ఉంటారు. ఇక తన క్లాస్కి ఇన్విజిలేటర్గా ప్రేమే వస్తారు. ప్రేమ్ అనుకుంటారు మనసులో, చామ్ ఈరోజు నువ్వు ఎగ్జామ్ బాగా రాయాలి, నీ గురించి నాకు తెలుసు, నువ్వు పట్టుదల గల చాంవి అని చెప్పి అనుకుంటూ ఉండగానే అందరికీ పేపర్స్ ఇస్తూ ఉంటారు. ఇక చామంతి ఎగ్జామ్ రాయడానికి పెన్ అనేది పట్టుకోగానే తన గాయం ఒక్కసారిగా బాగా ఉబ్బిపోయి ఉండడంతో ఇక బ్లడ్ అనేది బాగా వస్తుంది. అమ్మా అని చెప్పి ఎగ్జామ్ పేపర్ పైనే తన బ్లడ్ అంతా పడుతూ ఉంటుంది. ఇటువైపు నిషా, నీకు కావాల్సిందేనే ఏదో పెద్ద చదువు చదువుకొని లాయర్ అయిపోదాం అనుకున్నావు కదా, ఫస్ట్ సెమిస్టర్లోనే నిన్ను ఫెయిల్ చేసి ఈ కాలేజీ నుండి డిబార్ చేయిస్తాను. ఈ నిషా అంటే ఏంటి అనుకుంటున్నావు అని చెప్పి మనసులో అనుకుంటుంది. చాలా బాధపడుతూ ఎగ్జామ్ రాయలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. చామ్, నీ తరపు నేను ఎగ్జామ్ రాస్తాను, నువ్వు చెప్పు అని అంటారు. ఆపండి బాబు, మీరు నాకు ఎటువంటి సహాయం చేయక్కర్లేదు, నేనే ప్రిన్సిపల్ సార్కి కలుస్తాను అని చెప్పి ప్రిన్సిపల్ దగ్గరికి వస్తుంది చామంతి. అమ్మా, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది, కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు. క్లాసులో అందరూ స్టూడెంట్స్ అలాగే లెక్చరర్స్ ఎవరి క్లాసులు వాళ్ళు తీసుకున్నారు, ఎవరూ నీ ఎగ్జామ్ రాయడానికి లేరు, ప్రేమ్ మాత్రమే ఉన్నారు. తనతో నువ్వు ఎగ్జామ్ రాయించుకోవచ్చు, నీకు వచ్చిన ఆన్సర్స్ అన్నీ తనకి తొందరగా చెప్తే తను ఎగ్జామ్ రాస్తారు అనగానే వద్దు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది ఇక చామంతి. ఇక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉండడంతో గంట సేపు ఎగ్జామ్ రాయడానికి ఇక టైం అయిపోవడంతో చామంతి బాధపడుతూ ఉంటుంది. ప్రేమంటారు, చామ్ ఎందుకు ఇలా కఠినంగా మాట్లా ఉన్నావు? నువ్వు రాసిన ఎగ్జామ్ రాయకపోయినా నేను రాస్తాను. మీ నాన్న గుర్తుకు రావటం లేదా? మీ నాన్న అన్యాయంగా జైల్లో పెట్టారు, తన్ని బయటికి తీసుకురావాలి అంటే నువ్వు ఈ ఎగ్జామ్ రాయాలి, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి, త్రీ సెమిస్టర్లో నువ్వు పాస్ అయితే నువ్వు లాయర్ అవుతావు, నీ కష్టాలు తీరుతాయి. అంతేగాని నేను చేసిన అన్యాయాన్ని గుర్తు పెట్టుకోవద్దు. ఒక్కొక్కసారి మనిషి మంచి చేసినా చెడుగా అక్కడ అవుతుంది. ఆ చెడుని పక్కన తీసి నా పైన నువ్వు నమ్మకం ఉంచు చామ్ అని అంటారు. ఇక కోపంగా ఎగ్జామ్ దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది. ప్రేమ్ రాస్తూ ఉంటారు. ఇది కదా దైవం నిర్ణయించిన నిర్ణయం. నా చామ్ నాకు చెప్తుంది, నేను రాస్తున్నాను. ఎందుకంటే చామ్ లేకుండా నేను లేను, నేను లేకుండా చామ్ లేదు అని చెప్పి పాపం చామంతి చెప్పిన ప్రతి ఆన్సర్ని రాస్తూ, నిజం చెప్పాలంటే ఒక చదువుకోవాలనే ఆశయంతో ఎంత గొప్పగా ఆలోచిస్తుంది. ఆన్సర్స్ నాకే నాకే మైండ్ బ్లాంక్ అవుతున్నాయి. చామ్, నువ్వు ఈ సెమిస్టర్లో ఈ కాలేజీలో టాప్ వస్తావు నాకు తెలుసు అని చెప్పి ప్రేమ్ సంతోషంగా రాస్తూ ఉంటారు. ఇటువైపు నిషా, యశ్వంత్ యశ్వంత్ సంతోషించిన నిషా మాత్రం కోపంతో రగిలిపోతూ ఎగ్జామ్ సరిగా రాయకుండా అలాగే అలాగే కోపంతో బీపీ తెచ్చుకుంటూ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోతుంది. ఇక పేపర్ని ఇక ప్రిన్సిపల్కి ఇచ్చి, సార్ నా ఎగ్జామ్ అయిపోయింది అనగానే thank you so much Prem. నిజం చెప్పాలి అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి ఎంతగా ఆన్సర్స్ వచ్చినా రాయని పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి పని మంచి లెక్చర్స్ చేస్తారు, నువ్వు ఆ పని చేశావు అని చెప్పి ప్రేమ్కి ఇక కంగ్రాచులేషన్ చెప్తారు ప్రిన్సిపల్. ఇక కాలేజీ అయిపోవడంతో చామంతి పాపం గుడికి వచ్చేస్తుంది. ఇటు నిషా అనుకుంటుంది, చామంతి నువ్వు ఎగ్జామ్ బాగా రాసి సెమిస్టర్ ఫస్ట్ వచ్చేద్దాం అనుకుంటున్నావా? ఈ కాలేజీలో నిన్ను అలా ఎందుకు రాణిస్తాను? నీ పేపర్ని నేను ఏం చేస్తానో చూడు అని అనుకుంటుంది. ఇంతలో యశ్వంత్ వచ్చి, ఏంటి నిషా, చామంతి పేపర్ని తీసుకుని ఎక్కడైనా పడేయాలని ఆలోచిస్తున్నావా? చూడు, చామంతి విషయంలో ఈసారి నువ్వు ఇలా నెగిటివ్గా ఏదైనా థింక్ చేశావు అంటే ఈ కాలేజీలో ఖచ్చితంగా నీకు చోటు లేకుండా సొంత అన్నయ్యనైనా నేనే చేస్తాను. ఎందుకంటే చామంతి చామంతి స్టేజ్ పైన విషం తాగింది, ఆ విషం అనేది నువ్వే మార్చావని నాకు తెలిసిపోయింది అనగానే అన్నయ్య అనగానే ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఎందుకిలా స్వార్థంగా ఆలోచిస్తున్నావు? చామంతిని ఆ ఇంటి నుండి వెళ్ళగొట్టావు, ఇప్పుడు తన పేపర్ని కూడా ఏదో చెయ్యాలనుకుంటున్నావు. ఈసారి నువ్వు చామంతి విషయంలో అన్యాయం చేస్తే నేను ఇక్కడ అందరి ముందు నీ గురించి చెప్తాను, సొంత చెల్లెలవని చూడను. ఎందుకంటే ఒక అమ్మాయి కష్టపడి పని చేసుకుంటూ ఎగ్జామ్ రాసి తన చేతికి గాయమైనా బావగారు తనకి హెల్ప్ చేశారు. అలాంటి అమ్మాయి పాస్ అవ్వకుండా నువ్వు అన్యాయం చేస్తే నేను ఊరుకోను నిషా అని అంటారు. నువ్వు నాకు అన్నయ్యవేనా అని అంటుంది. అన్నయ్యని కాబట్టే హెచ్చరిస్తున్నాను, లేకపోతే నువ్వు విషం కలిపింది సీసీ ఫుటేజ్లో చూసింది డిలీట్ చేశాను, లేకపోతే ప్రిన్సిపల్ సార్ అందరి ముందు ఉంచి రమాదేవి ఆంటీకి చూపించేదాన్ని అని చెప్పి అంటారు. ఇక యశ్వంత్ యశ్వంత్ మాటలకి ఓరే ఆ పని చేయొద్దు, నేనేమి పేపర్ని చించేయనులే అని చెప్పి నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రమాదేవి ఇంట్లో ఇక ప్రేమ్ పెళ్లి సందడి మొదలవుతుంది. పట్టుచీరలు నగలు అన్నీ తెప్పిస్తుంది రమాదేవి. ఇటువైపు నిషా వాళ్ళ అమ్మా నాన్న, అలాగే యశ్వంత్, ఇటువైపు రమాదేవి, హర్షవర్ధన్, చంద్రిక అందరూ ఇక ఆ నగలని పట్టుచీరల్ని చూస్తూ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇటువైపు ప్రేమ్ మాత్రం చామ్ ఈ ఈ పట్టుచీరల్లో నీకు ఏ రంగు నచ్చుతుందో నాకు బాగా తెలుసు, చామ్ నువ్వు పెళ్లి పీట్లపై ఇది అని చెప్పి ఒక మంచి పట్టు చీరని సెలెక్ట్ చేస్తారు. అలాగే మంచి నగల్ని కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటారు ప్రేమ్. ఇటువైపు రమాదేవి ఆశ్చర్యంగా చూస్తుంది. ప్రేమ్ ప్రేమ్ నిషాకి ఇంత మంచి సెలెక్షన్ ఎలా చేస్తున్నావు? చూసావా హర్ష, నిషా అంటే ప్రేమ్కి చాలా ప్రేమ వచ్చేసింది అనగానే నా ముఖం, ఈ నిషాని నేను ప్రేమించడం ఏంటి, దాని ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఇది నా చామ్కి, ఇలాంటివే నేను చామ్కి కొని తీసుకుని ఇవ్వాలి. అలాగే చామ్కి నేను ఏ తప్పు చేయలేదని నిజం తెలియాలి. ఎలా ఎలా అని చెప్పి అమ్మా ఒక చిన్న పని ఉంది అని చెప్పి రోబో దగ్గరికి వస్తారు. ఒరే రోబో చిట్టి, నా చామ్ నాకు కావాలి, ఇంతకు ముందు చామ్తో నేను ఎలా ఉన్నానో అలా నాకు కావాలి అనగానే అయ్యో ప్రేమ్ ఇలా ఆలోచిస్తున్నప్పుడు అటువైపు చామ్ ఏ తప్పు చేయలేదని, అలాగే నువ్వు లెటర్ రాసిన సంగతి చామంతి గురించి చామంతి తప్పు చేయలేదని నీకు తెలియాలి కదా అనగానే అవును అని చెప్పి గబగబా చామంతి లవ్ లెటర్ని ఇక దాచుకున్న ప్రేమ్ హ్యాండ్ రైటింగ్ చూస్తారు. ఖచ్చితంగా చామంతి అది రాయలేదు రోబో, అంటే నేనే అపార్థం చేసుకున్నాను, అందుకే నా చామ్కి అంత కోపం వచ్చింది. ఈ ఇంట్లో చామంతిపై కోపంగా ఉన్నది ఎవరు చిట్టి అని అంటారు. ఇంకెవరు, రమ అమ్మ, రోజా, అలాగే నిషా అనగానే నిషాది ఆ హ్యాండ్ రైటింగ్ కాదు రోబో అని అంటారు. మరి అలా అయితే రమ అమ్మ అనగానే, మా అమ్మ రైటింగ్ నాకు తెలుసు, ఖచ్చితంగా రోజా వదినే చేసుంటుంది. మరి చామ్కి ఈ నిజం చెప్తే నమ్మదు కదా, సాక్ష్యాలు కావాలి కదా అని అంటారు. అందుకే సాక్ష్యాలు సంపాదించి చామ్ని నీ ప్రేమకి బానిసరాల్ని చేసుకో అనగానే thank you so much Robo అని చెప్పి పరుగు పరుగున చంద్రిక దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో రమాదేవి రోజా మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, ఆ చామంతిని నా ప్లాన్తో ఇంటి నుండి బయటికి గెంటేశాను, మీరేమో పెళ్లి పనులు స్టార్ట్ చేశారు. అటు ప్రేమ్ మాత్రం గుడిలో ఉన్న చామంతిని కలవకుండా ఎలా ఉంటాడు? నాకు తెలిసి చామంతిని గుడిలో చేర్చింది ప్రేమే అయ్యుంటాడు. అందుకే అందుకే నాకు భయంగా ఉంది. ఇటు నిషాకి ఖచ్చితంగా షాక్ ఇవ్వబోతున్నారేమో అని అర్థమవుతుంది. మీరేమో పెళ్లి పట్టు చీరలు పెళ్లి నగలని హడావుడి చేస్తున్నారు అనగానే, రోజా నువ్వేమీ కంగారు పడద్దు, అది గుడిలో మాత్రమే ఉంది, కానీ నేను మాత్రం గుడి చుట్టూ రౌడీలనే పెట్టించాను అని అంటారు. ఇదేంటి రమమ్మ చామ్ని అక్కడ కూడా ఉండనివ్వదా? అంటే ఈరోజు రాత్రికే చామంతిని చంపేస్తున్నారా? అమ్మా ఎందుకింత అన్యాయం చేస్తున్నావు? నేను నిషాని పెళ్లి చేసుకుంటానని ఒట్టు వేశాను, కానీ చామంతి నా మనసు నిండా ఉంది. నువ్వు అర్థం చేసుకుంటావేమో, పెళ్లి ఆపుతావేమో అనుకున్నాను, కానీ చామ్ని చంపాలని అనుకుంటున్నావు. లేదు, నా చామ్ని కాపాడాలి అని చెప్పి ఇక మరుక్షణమే అక్కడ లేకుండా గుడికి వస్తారు. అర్ధరాత్రి అవుతుంది. గుడి చుట్టూ రౌడీలు ఉంటారు. చామంతిని చంపాలని చెప్పి ఇక ఒక్కొక్క రౌడీ గుడిని ఇక పైకి గోడ ఎక్కి దిగుతూ ఉంటారు. ఇటు ప్రేమ్కి అర్థమవుతుంది, అంటే చామంతిని కాపాడుకోవాలి, నా చామ్ని కాపాడుకోవాలి, నా ప్రాణాలు చామ్ అని చెప్పి పాపం ముసుగేసుకుని ఇక అక్కడికి వస్తూ ఉంటారు ప్రేమ్. ఇంతలో కొంతమంది అదిగోరా అదే అనుకుంటా గుడిలో తిరుగుతుంది, పద పద అని చెప్పి ఇక చామంతి అనుకొని ప్రేమ్ దగ్గరికి వస్తూ ఉంటారు రౌడీలు. అప్పుడే శ్యామల పైకి లెగుస్తుంది. అమ్మ చామంతి అని చెప్పి సైగ చేస్తుంది. అమ్మా బాగా చలిగా ఉందా అమ్మా అని అంటుంది. లేదమ్మా, నీకు చలిగా ఉందా అని అంటుంది ఇక శ్యామల చామంతికి. లేదు కానీ నువ్వు ఇక్కడ ఉండు, ఏదో సౌండ్స్ వస్తున్నాయి, ఎవరైనా గుడిలో దొంగతనానికి వచ్చారేమో చూస్తాను అనగానే నేను వస్తాను అని అంటుంది శ్యామల మూగగా. వద్దమ్మా నేను చూస్తాను అని చెప్పి ఇక శ్యామలని ఒక సేఫ్ ప్లేస్లో పెట్టి ఇక చామంతి పైకి లేస్తుంది. ఇంతలో ప్రేమ్ అక్కడ ముసుగేసుకుని కనిపిస్తారు. నువ్వా, ఎందుకు ఎందుకు మమ్మల్ని ఇలా వేధిస్తున్నావు అని చెప్పి అంటుంది. చామ్ నువ్వు నాతో పాటు రా అనగానే ఎక్కడికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో రౌడీ వచ్చి ప్రేమ్ని పొడవబోతూ ఉంటారు. ప్రేమ్ బాబు అనగానే చామ్ నిన్ను చంపాలని అనుకుంటున్నారు, నిన్ను కాపాడుకోవాలి అని చెప్పి చామంతిని ఇక చెయ్యి పట్టుకొని పరుగు పరుగున గుడి నుండి బయటికి తీసుకొస్తూ ఉంటారు. రౌడీలు వెంట పడుతూ ఉంటారు చామంతి ప్రేమ్కి. ఇక ఇద్దరూ పరుగు పరిగి పరిగి పెడుతూ ఇక అలా ఒక ఊరినే దాటేస్తారు చామ్ అలాగే ప్రేమ్. ఇటువైపు రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇది మా ఊరే, ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పి, ఎందుకు డ్రైవర్ బాబు ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అనగానే, చామ్ ఇంకా నీకు అర్థం కావటం లేదా, నిన్ను చంపాలనుకుంటున్నారు. ఎవరు బాబు ఆ నీచులు, మీరు నాకు ద్రోహం చేశారు, ఇక నా ప్రాణాలు తీయాలనుకుంటున్నారా అనగానే, ఎవరో కాదు మా అమ్మ, మా అమ్మే నిన్ను చంపాలనుకుంటుంది, శాశ్వతంగా నా నుండి దూరం చేయాలనుకుంటుంది అనగానే, నాకు తెలుసు బాబు ఆ అమ్మకి నేను ఇష్టం లేదు, కానీ మీరు ఎందుకు మీరెందుకు నా విషయంలో అబద్ధం చెప్పారు అనగానే, చామ్ నేను అబద్ధం చెప్పలేదు, నిజం తెలియక నువ్వే రాసావని అనుకున్నాను, కానీ ఆ లెటర్ రాసింది నువ్వు కాదు రోజా వదినని తెలుసుకున్నాను చామ్. కానీ ఒకటి మాత్రం నిజం, స్వచ్ఛమైన ప్రేమ ఎప్పుడూ అబద్ధం చెప్పదు. నీ కళ్ళల్లో నా మీద ప్రేమ ఉంది, కానీ నేను ఎప్పుడూ నీకు అన్యాయం చేయాలనుకోవటం లేదు. రమామ్మ ఒట్టు వేయించుకొని నిషాతో పెళ్లికి ఒప్పించింది, కానీ నిషా నా మనసులో లేదు అని అంటారు. బాబు ఒకటి మాత్రం నిజం, మీ అంతస్తు నా అంతస్తు చాలా తేడా ఉంది. నేనంటే మీకు చాలా ఇష్టం, మిమ్మల్ని డ్రైవర్ బాబుగానే ప్రేమించాను. మీ గురించి తెలిసాక మీకు దూరం అవుతాను. మా నాన్నని జైలు నుండి బయటికి తేవాలి, అదే నా ఆశయం అనగానే, చామ్ అప్పటిదాకా నువ్వు క్షేమంగా ఉండాలి కదా అనగానే, అమ్మ మా అమ్మని వాళ్ళు ఏమైనా చేస్తారా అని అంటుంది. లేదు, తనని ఏమీ చేయరు, వాళ్ళు మన వెనకాలే పడ్డారు, మీ అమ్మ క్షేమంగా ఉంటుంది, నాతో పాటు రా అని చెప్పి రాజావారు అలాగే రాణిగారి ఉన్న అక్కడికి తీసుకుని వస్తారు. ఇక్కడే ఇక్కడే నేను పని చేసేదాన్ని, అలాగే అమ్మగారు అయ్యగారు నా వల్లే చనిపోయారని అందరూ అన్నారు. మళ్ళీ ప్రేమ్ బాబు ఏంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పి ఇక రాజావారి ఇంటిలోకి ప్రేమ్ అలాగే చామంతి అడుగు పెడతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.